Khammam నగరంలోని 46వ డివిజన్లో సీసీ రోడ్డు సైడ్ లైన్ పనులకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు శంకుస్థాపన చేశారు. ఖమ్మం నగరంలో పెరుగుతున్న జనాభాకు తగ్గట్టుగా మౌలిక సదుపాయాల కల్పన చేయాల్సిన అవసరం ఉందన్నారు. రహదారుల విస్తరణకు ప్రజలు సహకరిస్తే ట్రాఫిక్ కష్టాలు ఉండవని మంత్రి తుమ్మల చెప్పారు.
46, 47, 48 డివిజన్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల కష్ట సుఖాల్లో భాగస్వామ్యంగా ఉన్నారు సార్. ఈ యొక్క
అందరూ వచ్చి మహాలక్ష్మిలాగా ఈ అభివృద్ధి కార్యక్రమాన్ని ఆశీర్వదించడానికి ఈ డివిజన్లో జరుగుతున్నటువంటి కార్యక్రమాల్ని మీ అభివృద్ధి కోసం, మీ సంక్షేమం కోసం, మీ సౌకర్యం కోసం నిర్మాణం చేసే ఏ కార్యక్రమం అయినా ఖమ్మం పట్టణం గతంలో ఇది చిన్న పంచాయతీ, 4000 మంది జనాభాతోటి ఉండేది. అప్పుడు మనం వరంగల్ జిల్లాలో ఉండేవాళ్ళం. ఇప్పుడు మీరు చూశారు 4 లక్షల మందికి చేరింది. దానికి తగ్గట్టుగా మనం రహదారులు కానీ, మంచినీటి సౌకర్యం కానీ, మౌలిక వసతులు కల్పించుకోలేకపోతే మన పిల్లలకి భవిష్యత్ తరాలకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీ మీ డివిజన్లలో మీరే ఏ రహదారి ఎడల్పు చేసుకోవాలి, ఏ ట్రైన్ని మనం నిర్మాణం చేసుకోవాలి, ఎక్కడ పరిశుభ్రంగా ఖాళీ స్థలాలను ఏ రకంగా పెట్టుకోవాలి, ఖమ్మం పట్టణంలో ఎక్కడ ఏ మొక్కలు పెట్టుకుంటే అందంగా ఉంటాయి, మన ఆరోగ్యానికి మన భవిష్యత్తుకి మంచిగా ఉంటుంది, ఏ డివిజన్కి ఆ డివిజన్ మీరు రివ్యూ చేసుకొని పనిచేసేటటువంటి అధికారులు అభిషేక్ గారు వారి సిబ్బంది ఉన్నారు. కాబట్టి వాళ్ళతోటి అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేసుకుంటే ఖమ్మం పట్టణం యొక్క సౌకర్యాన్ని, అందాలని చూసి పక్క మున్సిపాలిటీలు కూడా మేము ఖమ్మం పట్టణంలో ఉండాలి, ఖమ్మం పట్టణంలో రోడ్లు కానీ, లైటింగ్ కానీ, మంచినీళ్ళు కానీ, విద్యా వైద్య సౌకర్యాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. కాబట్టి రాష్ట్రంలో ఎక్కడైనా ఇల్లు కట్టుకొని ఉండాలంటే మేము ఖమ్మంలో ఉండాలనుకునేటట్టుగా ఉండాలి. ఎందుకంటే ప్రసన్న చెప్పినట్లుగా మంచి వాతావరణం ఉండాలి, శాంతి భద్రతలు మంచిగా ఉండాలి, అదేవిధంగా పరిసరాలు మంచిగా ఉండాలి, అందరం అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి జీవితాలు ఉండాలి. ఎవరికి కష్టం వచ్చినా నష్టం వచ్చినా మంచి వచ్చినా చెడు వచ్చినా అందరం ఆనందంగా బతికేటటువంటి ఆరోగ్యవంతమైనటువంటి సమాజంలో మనం ఉంటే కక్షలకి, కార్పణ్యాలకి, అదిరింపులకి, బెదిరింపులకి ఏమాత్రం అవకాశం లేకుండా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరూ సుఖంగా సౌఖ్యంగా బతకటమే ముఖ్యం. మీ పిల్లల్ని మీరు కరెక్ట్ కష్టపడి చదివించుకోండి. ఇప్పుడు పేదలందరూ కూడా చాలా మంది పండ్ల కోసం, బతుకు కోసం ఖమ్మం వచ్చి బతుకుతారు. వాళ్ళ పిల్లల్ని చదివించుకోవటానికి ప్రభుత్వ పరంగా పాఠశాలలు ఉన్నాయి, కాలేజీలు ఉన్నాయి, ఇంకా విద్యాలయాలు కూడా మీకు స్వామినారాయణ కానీ, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కానీ, రెసిడెన్షియల్ స్కూల్స్ అన్నీ ఏర్పాటు చేస్తున్నాం. మీకు ఒకే ఒక మనవి, అందరూ పిల్లల్ని చదివించుకోగలిగితే, ఒక బిడ్డ పాప కానీ బాబు కానీ ఆయన కరెక్ట్గా చదువుకొని పైకి వెళ్ళగలిగితే ఆ కుటుంబం శాశ్వతంగా పేదరికం కానీ బాధల నుంచి కష్టాల నుంచి బయటపడతాం. అందుకనే మీరు ఏ పని చేసుకున్నా మీ బిడ్డలను చదివించుకోండి. దానికి సంబంధించిన అన్ని పాఠశాలలు ఖమ్మం పట్టణంలోనే ఏర్పాటు చేస్తున్నాం. అది మెడికల్ కాలేజీలు కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, ఏదంటే అది మీ బిడ్డలకి హైదరాబాద్ కన్నా అమెరికా కన్నా మంచి చదువులు వచ్చేటట్టుగా ఖమ్మాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి మీ బిడ్డల్ని మీరు కష్టపడి చదివించుకోండి, మీ బాధల నుంచి బయటపడండి, మీ పరిసరాలు పరిశుభ్రంగా పెట్టుకోండి. అందరూ కలిసిమెలిసి, అందరూ అన్నదమ్ముల్లాగా అక్క చెల్లెళ్ళలాగా కలిసిమెలిసి సుఖవంతంగా సంతోషంగా ఉండే ఖమ్మాన్ని చూడాలని చెప్పి పోయిన ఎన్నికల్లో మీరు చెప్పారు. అందుకని ఇప్పుడు పోలీసు వాళ్ళు నా మీద గొడవ, అసలుకి నీతోటి మాకు పని లేకుండా పోయింది, మాతోటి నీకు పని లేకుండా పోయింది, మాకు రోజుకి 30-40 కేసులు వచ్చాయి, ఇప్పుడు అసలు కేసే రావట్లేదు అని చెప్పి నా మీద గుస్సా ఉన్నారు. అయినా సరే వాళ్ళు ఎంత కోప్పడ్డా వాళ్ళు ఏమాత్రం కూడా కేసు పెట్టడానికి వీల్లేదు. ఏదన్నా పొరపాటు జరిగి ఏదన్నా జరిగితే సహాయం చేయండి తప్పితే కక్షలతోటి కార్పణ్యాలతోటి పార్టీల పరంగా ఎవరిని కూడా మీరు వేధించొద్దు. కాబట్టి ఖమ్మం ప్రశాంతంగా ఉండాలని నన్ను ఎన్నుకున్నారు. ఆ ప్రశాంతతను మీరు కాపాడాలి. అదేవిధంగా కమిషనర్ గారు ఏ రహదారుల యొక్క ఎడల్పు చేస్తున్నారో వాటిని ఇమ్మీడియట్గా కంప్లీట్ చేస్తారు. ఇంకా మీరు అడిగితే మీరు అడిగిన రోడ్లు అందరూ ఒప్పుకుంటే, తిలక్ గారు లాంటి మహానుభావులు ఏదైనా అందరూ ఒప్పుకున్న రోడ్లు ఉంటే చేస్తాం. అది మాస్టర్ ప్లాన్ ప్రకారంగానే చేస్తాం. అక్కడ ఎవరిదో ఇల్లు ఉంది, డిప్యూటీ మేయర్ గారిది ఉంది, మురళీ గారిది ఉంది, వంకర తీయండి అంటే తీయాలి. అందరూ పగలగొట్టుకుంటే అందరికీ సౌకర్యం. నా కోసం కాదు, మీ భవిష్యత్తు కోసం. మీరు వద్దంటే చేయను. మీరు ఆ మురికి కోపంలోనే ఉండండి, ఆ ఇరుకులోనే ఉండండి, ఆ సరుకులోనే ఉండండి. మీరు పోతే అంబులెన్స్ కూడా రాదు ఆ బజారుకి, అది కూడా చెప్తున్నా. ఏదన్నా మంచి కార్యక్రమం చేసుకోవాలంటే మంచి రహదారులు ఉండాలి. ఆ రోజు బైపాస్ చేస్తా అంటే నన్ను విమర్శించారు. ఈరోజు బైపాస్లో కూడా ట్రాఫిక్ జామ్ అవుతుంది. నేను అందుకని ఇంకొక రింగ్ రోడ్డు వేయాల్సి వచ్చింది ఇప్పుడు. దానికి కొన్ని వందల కోట్లు ఖర్చు అవుతుంది. అయినా సరే నా ఖమ్మం, నా పట్టణానికి సౌకర్యం ఉండాలి, నా ప్రజలకు సౌకర్యం ఉండాలి.
నా ప్రజలు ఆనందంగా ఉండాలనే కోరిక తప్ప నాకు వేరే ఆలోచన ఉండదు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. బాలసాని గారు, మా ఎస్సీ గారు చేసే పనులన్నీ చెప్పారు. ఎస్సీ గారు దయచేసి ఇప్పుడు దాకా ఎందుకు చేయలేదా అంటే వర్షం వస్తుంది వర్షం వస్తుంది అంటుండు. ఇవాళ నుంచి వర్షాలు కూడా తగ్గిపోతున్నాయి. దయచేసి మంచి వర్కింగ్ సీజను మీకు 7-8 నెలలు ఉంటుంది. ఇప్పుడు మీరు మొదలుపెట్టిన పనులన్నీ పూర్తి చేస్తే ఇంకా డబ్బులు కావాలంటే ముఖ్యమంత్రి గారిని అడిగి ఇంకా 200-300 కోట్లు ఈ ఖమ్మం పట్టణానికి తీసుకొస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తాం. మీరే పంపించారు, అమృత్ కింద 220 కోట్లు పంపించారు డ్రైన్స్కి, అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి ఒక 1250 కోట్లు పంపించారు. ఇంకా చాలా కార్యక్రమాలు చేసుకునేవి ఉన్నాయి. పేదలకు ఇల్లు కట్టేది ఉంది. ఇంకా మిగిలిపోయిన పేదవాళ్ళందరికీ మీ మీ డివిజన్లో ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో స్థలం ఉండి గుడిసెలో బతికేటటువంటి పేదవాళ్ళందరికీ ఇల్లు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. రేషన్ కార్డు లేకపోయినా, లేదు ఏదైనా ఆరోగ్యం బాగలేకపోయినా సీఎం రిలీఫ్కి ఇప్పటికే 10 కోట్ల రూపాయలు ఖమ్మం నియోజకవర్గానికి ఇచ్చారు. 10 కోట్లు మీ ఇంట్లో ఎవరికి అనారోగ్యం వచ్చినా ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి మీకు 10 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశాం. అట్లాగే మీ బిడ్డ పెళ్లి చేసుకుంటే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ఈ రకంగా పేదలకు కావాల్సిన సంక్షేమం ఒక పక్క చేసుకుంటూనే అభివృద్ధి కార్యక్రమాలు కూడా కొనసాగించే అవసరం వచ్చింది. దానికి కూడా ఆర్థికపరమైన సమస్యలున్నా ఖమ్మం పట్టణ ప్రజలకి ఏ లోటు లేకుండా చేసుకుందామని చెప్పి ముఖ్యంగా కార్పొరేటర్లు, ఆ డివిజన్ బాధ్యులు డివిజన్లో తిరిగి ప్రజల కష్టాలు చూసి ఆ కష్టాన్ని తీర్చేటట్టుగా మీ యొక్క రాజకీయం ఉండాలి తప్ప ఎప్పుడు కూడా తప్పులు చేయొద్దని చెప్పి మిమ్మల్ని ప్రార్థిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ అమ్మలక్కలకి, మహాలక్ష్ములందరికీ మీరు ఆశీర్వదించడానికి వచ్చిన ప్రతి తల్లికి, ప్రతి చెల్లికి నమస్కారం తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you.